హాయ్ ఎవ్రీవన్, పర్ఫెక్ట్ కొలతలతో కొబ్బరి కుడుములు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు బియ్యం రవ్వను తీసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్పు కొబ్బరిని, హాఫ్ కప్పు నానబెట్టి పెట్టుకు వన్ అవర్ ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ మీద ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేయాలి. ఇలా నెయ్యి ఎక్స్ట్రాగా నెయ్యిని యాడ్ చేయటం వల్ల మనకి కుడుములు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న హాఫ్ కప్పు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా టెన్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత మనం శనగపప్పు అనేది బాయిల్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వను కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనం ఉప్మా ఏ విధంగా అయితే బాయిల్ అవుతుందో ఆ విధంగా బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. మనం ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి.
ఇది ఇలా చూపించిన విధంగా మనకు రవ్వ అనేది ఉప్మా మాదిరిగా బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాలు బాగా చల్లబడాలి. ఇది చల్లారిన తర్వాత మనం రౌండ్గా కుడుముల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మన ఇడ్లీ పాత్రలో పెట్టుకుని అడుగున వాటర్ని యాడ్ చేసి పైన కుడుములను పెట్టి ఒక ఐదు నిమిషాలు స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే కొబ్బరి కుడుములు రెడీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.